హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యారమిల్ పుడ్డింగ్ చేస్తా. ఇదైతే ఈ రెసిపీ చెయ్యరాదని మా ఆయన అన్నాడు, అందుకనే మరీ బ్రెడ్ తీసుకొచ్చి ట్రై చేస్తున్నా. నా వల్ల అవుతుందో కాదో చూద్దాం. వితౌట్ ఎగ్స్, ఎగ్స్ తినం కాబట్టి ఎగ్స్ లేకుండా అయితే ఈరోజు క్యారమిల్ పుడ్డింగ్ చేసుకుందాం. నాకు చెయ్యొచ్చు, చెయ్యగలనని నిరూపించుకుందాం. మీరు మాత్రం ఏం చేయాలా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలా, అట్లాగే లైక్ కొట్టాలా, షేర్ చేయాలా, కామెంట్ చేయాలా, అది మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, దగ్గరికి వచ్చేసేయండి. ఎడ్జెస్ అయితే కట్ చేసుకుందాం first. Friends, edges four sides అయితే ఫస్ట్ కట్ చేసుకుందాం, అయితే కొంచెం మంచిగా వస్తుంది అన్నట్టు. మనం కూడా యూట్యూబ్లో చూసే ట్రై చేస్తున్నాం, ఇదే మన ఓన్ క్రియేటివిటీ అయితే కాదండి, కానీ ఇది కూడా చెయ్యలేను అన్నారు కాబట్టి చేస్తున్నా, ఓకేనా? ఇంత స్వీట్ అయితే నాకు నచ్చదు, అయినా సరే ట్రై చేద్దాం. ఈ ఫోర్ బ్రెడ్స్ తోటి అయితే ట్రై చేస్తా, ఓకేనా? బ్రెడ్స్ అయితే చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. బ్రెడ్స్ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, ఎలాచీ ఫ్లేవర్స్ తోటి. ఇంకా ఇందులో ఎలాచీ వేయాల్సిన అవసరం లేదు, ఎలాచీ ఫ్లేవర్స్ తోటి ఉంది బ్రెడ్ చాలా టేస్టీగా. అట్లాగే ఇందులో మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నా. టూ టేబుల్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నా.
Two tables.
two Only two tables మాత్రమే వేసుకుంటున్నా, ఎందుకంటే బ్రెడ్స్ స్వీట్గానే ఉన్నాయి అందుకని చెప్పి ఎక్కువ షుగర్ వేస్తలేను. ఇంకా క్యారమిల్ కూడా ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇందులో అయితే క్యారమిల్ ప్రిపేర్ చేసుకుందాం, అందుకని షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. లైట్గా వాటర్ కూడా వేసుకుంటున్నా. షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకుందాం. ఇంకా వాటర్ అదే క్యారమిల్ అయితే ప్రిపేర్ అవుతుంది అన్నట్టు సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే క్యారమిల్ రెడీ అయ్యేంతలోపు ఇదైతే మిక్స్ చేసుకుందాం. క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది, వేసుకుందాం. చాలా వేడిగా ఉన్నట్టుంది, అట్టే పోయింది. ఒకసారి మొత్తం స్ప్రెడ్ అవుతలేదు ఇది, ఇంకొంచెం వెయ్యాలి ఏంటో, ఇంకొంచెం వెయ్యాలి కావచ్చు, సరిపోతలేదండి మమ్మీ.
గట్టిగా అయిపోయింది.
క్యారమిల్ అయితే రెడీ చేసిన, ఇంకా ఇదైతే వేస్తున్నా అన్నట్టు. ఇది ఎట్లా వస్తుందో ఏమో. దీన్ని ఇప్పుడు హాట్ వాటర్లో అయితే పెట్టుకుందాం. కొంచెం వాటర్ అయితే హీట్ చేసుకున్నా ఆల్రెడీ. ఇది ఇట్లా పెట్టేసుకొని దానిపైన గట్టిగా ఒక కప్పు పెట్టుకుందాం, ఓకేనా? చూడండి, హాట్ వాటర్ అయితే వేసిన అందులో ఆల్రెడీ. కొంచెం దగ్గర ఆల్రెడీ అయితే హాట్ వాటర్ కింద వేడిగా ఉన్నాయి. దానిపైన ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన అయితే అది పెట్టేసిన. కప్పు పెట్టేసుకుందాం గట్టిగా ఒక టెన్ మినిట్స్. రెడీ అయిందేమో ఒకసారి అయితే చూసేద్దాం. అబ్బా, కప్పు కాలుతుందండి. ఇట్లా ఒక నైఫ్ తీసుకొని కుచ్చి తీయండి. ఇట్లా నైఫ్ కంటకపోతే సరిపోతుంది. లైట్గా అయితే అంటుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే దింపేసుకుందాం దీన్ని. ఎడ్జెస్ అయితే కొంచెం రౌండ్ చేసుకుందాం. టర్న్ చేసుకుందాం. ఇక దీన్ని టర్న్ చేసుకుందాం.
కొట్టు తిరుగు.
మంచిగా రావాలని ప్రే చేసుకోరు, దేవుని మొక్కుకోరు. ఫస్ట్ టైం చేసిన ఫెయిల్ కాకుండా చూడు దేవుడా ప్లీజ్. మంచిగా పడుతుందా? ఏమో ఇజ్జత్ పోకుండా చూడు దేవుడా. ఏమో పడింది, మాడిపోకుండా భలేనే పడింది క్యారమిల్. మన క్యారమిల్ రెడీ అయిపోయింది. కట్ చేసుకుని తిందాం. ఇది ఏమైందంటే మనం పెద్ద ప్లేట్ తీసుకున్నాం, బ్రెడ్స్ తక్కువ తీసుకున్నాం, అందువల్ల ఇంత పెద్ద సైజ్ వచ్చి ఇట్లా లెంత్లో క్వాంటిటీ అనేది తక్కువ వచ్చింది. ఏదైనా ఇట్లా చిన్న గిన్నె తీసుకోండి, భలే షేప్ వస్తుంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు కంపల్సరీ చూపిస్తా. ఇప్పుడు ఎట్లా వచ్చిందో టేస్ట్ చేద్దాం మన క్యారమిల్. వారే వా, వావ్, సూపర్ స్పాంజ్ లాగా వచ్చింది. వావ్.